ఇంకా కొత్త పరిస్థితి కాలిపోయిన చీనా కాకపోతే మావా అన్నా చెప్పనా, సతీష్ అన్నాడు వెళ్ళనా? యాడికి పోతాడు? ఉంటాడు షాప్లోనే. యాడికి పోతాడు? ఏ పేటలు కావాలి? నేను వాడినియా? నేను వాడిని అలాగే ఉన్నాయి. 100 రూపాయలు. అది హిక్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు వచ్చిన పేటలకి హిక్స్ కూడా బాగున్నాయి. ఇదే సరే అయితే ఇటే ఇటే వస్తా.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే కృష్ణా నదిలోకి వచ్చామండి. ఇక్కడ రెగ్యులర్గా ఎప్పుడూ చేపలు పట్టే దగ్గర అయితే ఉన్నామండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే నీళ్లు చాలా స్వచ్ఛంగా చక్కగా బాగా శుభ్రంగా ఉన్నాయండి. నీళ్ళు అయితే కనుక కల్తీ అనేది లేదు ఇక్కడ. చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ లోతు ఎంత ఉందో మీకు చిన్న శాంపిల్ లోతు కొంచెం దూరం వెళ్ళి చూపిస్తాం మీకు. అంటే వాస్తవంగా మనకైతే ఈత వచ్చులేండి, ఈత రాని వాళ్ళు అయితే ఎలాంటి ప్రయోగాలు చేయమాకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు లోపలికి వెళ్ళి ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇదంతా నీళ్ళ కిందకి వెళ్ళిపోతుంది, ఇంకా కిందకి వెళ్ళే కొద్దిగా లోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా లోతుందండి. జస్ట్ మనం కొంచెం దూరం వెళ్ళాము. కొంచెం దూరం వెళ్ళంగానే చాలా లోతుంది. మినిమం అక్కడ 5-6 అడుగుల లోతు పైనే ఉందండి. ఇంకా ముందుకెళ్తే 15 నుంచి 20 అడుగుల లోతు ఉంటుందండి. అయితే బాగా చేపలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి. వేటకైతే బాగా అనువైన ప్రదేశం. అందుకే ఇక్కడ చేపలు పడటానికి మన వాళ్ళు చాలామంది అయితే వచ్చారండి. ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడ ఒక చేపను అయితే పట్టి మీకు ఆ వీడియో అనేది మీకు చూపిస్తానండి. ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల నేను ఏంటంటే ఇది ఇక్కడ వరకు స్టాప్ చేసేసి నెక్స్ట్ ఒక వీడియో అయితే ఇప్పుడు చేపలు ఎలా పట్టాలి ఏంటనేది మీకు వివరంగా చూపిస్తాను ఫ్రెండ్స్.